Happy new year చెప్పు అందరికి.
Happy new year.
Happy new year.
Happy new year. Happy new year.
See happy, wish happy new year కాదు, ఉత్త happy new year చెప్పు.
ఉత్త happy new year.
<laughs> ఉత్త happy new year అంటే ఉత్త happy new year అను. కాదు, ఊరికే happy new year అను.
ఊకే, ఊకే happy new year.
ఊరికే happy new year కాదే, మామూలుగా happy new year అను.
మామూలుగా happy new year రాదులే.
Happy new year అని అను, అంతే అను.
ఊకే happy new year.
ఊకే happy new year కాదు మా నీ తల్లి, happy new year.
Happy new year.
అంతే ఇంకా, ఊకే happy new year లేదు, ఏం లేదు. మా అమ్మ ఏ జవాడ చదువుతుంది తల్లో తిక్క తల్లో.
నగటల ముందర జారిపోయినట్టుంది.
తిక్క తల్లి, మా తల్లి, తిక్క తల్లి.
ఏసయ్యా.
Happy new year అంటే happy new year, ఊరికే happy new year అంటే. అన్నా, కింద పడతా.
ఆ, తీ.
కింద పడితే నన్ను కూడా పడగొడతావు. నిన్న ఏడ లేపేది నేను?
తీ తల్లి.
ఓ మురళి.
వాళ్ళు లోపల ఉన్నారులే.
ఓ మురళి.
చికెన్ చేయిపో.
కదీమా.
వంట చేయిపో కలతమ్మ, బిర్యానీ.
నేనా వంట చేసేవాడైతే ఇట్ట అయితే సంసారం. ఎప్పుడో అది దాంటే చెప్ప.
యా నుగ్గేచ్చనా? నేనంటే నుగ్గులు రావా అని, ఇప్పుడు నువ్వు నుగ్గేయాలి చూడు ఖచ్చితంగా. ఏం నుగ్గాది? ఏయ్, తొందరగా. మా అమ్మ నేను నుగ్గేసింటే బాగాలేదని వామేచ్చంది చూడాలి. ఏ నుగ్గు అది? ఏ నుగ్గు?
చెప్పలే, నాకు గిన్నె తెస్తాదని.
గిన్నె చెట్టా అది? గిన్నె చెట్టా, క్రిస్మస్ చెట్టా? యా చెట్టు అది? కలతమ్మ, కలతమ్మ, ఏం చెట్టు అది? తిక్క తల్లి, తిక్క నుగ్గులలో వేసుకుంటా.
మర్చిపోయినావులే ముగ్గులల్లా. మర్చిపోతావు. మా అమ్మకు బీపీ వచ్చి, బీపీ వచ్చి అంతా గజని మాదిరి తయారై నుగ్గులల్లా మర్చిపోయాలి కళతమ్మ. నుగ్గులల్లా మర్చిపోయినావు, మమ్మల్ని మర్చిపోయినావు. ఏమమ్మా నువ్వు కళతమ్మ?
కానొచ్చిందా కొత్తదా? కానొచ్చిందే. శ్యామలక్క, నిన్ను నైటీలో వీడియో తీసిన. ఫ్రెండ్స్, మా ఇంటికాడ బాగుందంతే.